126వ కీర్తనం 6వ వచనం చూడండి, 126:6. పిడికెడి విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచు పోవు విత్తువాడు సంతోషగానం చేయుచు పనలు. చూడండి, పిడికెడి విత్తనం చేతిలో విత్తనం పట్టుకొని వెళ్తే ఎలా మోసుకొని వస్తామండి? పనలు మోసుకొని వస్తాం. మీరే చెప్పండి, మ్యాంగో విత్తనం వెళ్ళి నాటారండి, అది మ్యాంగో చెట్టు అవుతుంది. మ్యాంగో చెట్టు అవుతే ఎన్ని మ్యాంగోస్ వస్తాయి? చాలా మ్యాంగోస్ వస్తాయి. దాంట్లో ఎన్ని విత్తనాలు ఉంటాయి? చాలా విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనాలు నాటితే ఎన్ని మ్యాంగోస్ వస్తాయి? ఇంకా అది అనేండి ఎవరు ఆపలేరు కదా. ప్రార్థన శక్తి అలాంటిదే, వాక్కు శక్తి అలాంటిదే. The power of the word is tremendously, radically multiplying. Correct వాక్యం కరెక్ట్ ఇస్తే, కరెక్ట్ కన్నీటితో ప్రార్థన చేస్తే అంతే, ఎక్స్ప్లోజన్ అవుతుంది. జాన్ హైడ్ గురించి బహుశా మీరు వినొచ్చు సాక్ష్యం. చిన్న వయసులో సియాల్కోట్ అంటే ప్రస్తుతం పాకిస్తాన్ ప్రాంతంలో ఆయన పరిచర్య చేయడానికి వచ్చాడు. యవనస్తుడండి. 1904లో పరిచర్య చేయడం ఆరంభిస్తే మొట్టమొదటిసారిగా 365 మంది ప్రభా దినానికి ఒకళ్ళన రక్షణ పొందాలని ప్రార్థన చేయడం ఆరంభించాడు. దినానికి ఒకళ్ళ రక్షణ పొందాలి. సంవత్సరానికి 365 మంది రక్షణ పొందారు. 400 రౌండ్ ఫిగర్ చేసుకొని ప్రార్థన చేశాడు. నెక్స్ట్ టైం కల్లా 1908 కల్లా ప్రార్థన చేశాడు, ప్రభా ఇది డబల్ అవ్వాలి ప్రభా, అంటే దినానికి నాకు ఇద్దరు రక్షణ పొందాలి ప్రభా అంటే 400 రోజుకి ఎంతమంది రక్షణ పొందారండి? 800 మంది రక్షణ పొందారు. ఆగలేదండి. 800 నుంచి నెక్స్ట్ ఏం చేశాడంటే దీన్ని డబల్ చేయి ప్రభా అని ప్రార్థన చేయడం ఆరంభించాడు. అంటే ఒకరోజు ఎంతమంది కావాలి? నలుగురు కావాలి ప్రభా అని. దేవుడు ఆయన ప్రార్థన చేయడం ఆరంభిస్తూ ఉంటే ప్రతిరోజు 30 నిమిషాలు తన ప్రేయర్ యూనియన్తో కలిసి ప్రార్థన చేయడం స్టార్ట్ చేస్తే దినానికి నలుగురు రక్షించబడడం ఆరంభించారు. ఉప్పెన రక్షణ ఉజ్జీవ జ్వాలలు రగులుకున్నాయి. సియాల్కోట్ ప్రాంతం అంతా అనేకులు ఈరోజు కూడా సంఘాలు ఉన్నాయి ఆ ప్రాంతంలో. అది జరిగేసరికి ప్రార్థన ప్రార్థన వాళ్ళన్నారు క్యాల్కటా తీసుకొచ్చి, సార్ అయిపోయింది, మీరు 30 రోజుల్లో చనిపోతారు, మీకు ఆరోగ్యం సహకరించారు. చిన్న వయసు అండి. ఎందుకంటే ప్రార్థన చేసేటప్పుడు మంచులో పోయి ప్రార్థన చేసేవాడు, బయట ఎముకలు కొరికే చలిలో ప్రార్థన చేస్తూ ఉండేవాడు. అలా ప్రార్థన చేస్తూ ఉండేసరికి హెల్త్ అంతా క్షీణించిపోతూ ఉంది. అగ్ని కణములాగా మండుతూ ఉన్నాడు ప్రార్థన జీవితంలో. ప్రార్థన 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 పరిశుద్ధాత్మతో బలంగా కార్యం చేయడం ఆరంభించాడు. వాళ్ళన్నారు చనిపోతారు సార్ అని. తీరా లాస్ట్కి టెస్ట్ చేస్తే, ఎక్స్రే చేస్తే ఏం చేసలేదండి, లెఫ్ట్లో ఉంటుంది కదా మనకు హార్ట్, ఆ లెఫ్ట్లో ఉన్న హార్ట్ అంట రైట్ సైడ్కి ఏమైందండి, జరిగిపోయిందంట. అంత అగ్రెసివ్ ప్రేయర్స్. అలాంటి ప్రార్థన ముందు అంధకార చీకటి శక్తులు ఏమవుతాయండి? గజగజ వణుకుతాయి.